నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినమునను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదము నా యేసయ్యా, సన్నుతించెదము నీ నామము, సన్నుతించెదము నా యేసయ్యా, సన్నుతించెదము నీ నామము. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఎలా ఉన్నారు మీరంతా? మంచిగా దేవుని సన్నిధిలో ఎంజాయ్ చేశారని నమ్ముచు స్తుతిస్తున్నాను. టూ డేస్ మేమైతే దేవుని సన్నిధిలో మంచిగా దేవుని సన్నిధిలో గడిపాము. ఇయర్ యొక్క స్టార్టింగ్ డేస్ మనం దేవుని సన్నిధిలో గడపడం అంటే అది ఎంతో సంతోషకరమైంది కదా. అన్యజనులైతే రకరకాలుగా వాళ్ళు తాగుతూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తారు. కానీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం అయితే మంచిదే. కానీ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనం సీరియస్నెస్గా క్రిస్ట్ సి ఉండడం ఏంటంటే, మన క్రిస్టియన్ లైఫ్లో సీరియస్నెస్గా ఉండడం ఏంటంటే మన జీవితంలో ప్రాముఖ్యమైన రోజుల్ని దేవుని సన్నిధిలో గడపడం అన్నది. అయితే మీరందరూ కూడా దేవుని సన్నిధిలో గడిపారని నమ్ముచు దేవుని స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా ఈరోజు నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, మన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని చిత్తం జరగాలని మనం ఆశిస్తూ ఉంటాం. పలానా విషయంలో ఏదైనా విషయంలో దేవుని చిత్తం అని మనకు తెలిసినప్పుడు మనం సాధ్యమైనంత వరకు అందులోనే వెళ్ళాలని చూస్తాం. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే మనం కూడా మనకి కూడా కొన్ని ఆశలు ఉంటాయి. మన ఆశలు దేవుని సన్నిధిలో పెడతాం. పెట్టాక కూడా అక్కడ కూడా మళ్ళీ దేవుని సన్ని దేవుని చిత్తాన్నే మనం వెతుకుతూ ఉంటాం. ఏంటంటే మన అది మన ఆశ, దేవా నాకు ఇలాగా, నా ఆశ ఇలాగా అని మనం దేవుని సన్నిధిలో పెడతాం. కానీ మనం ఏంటంటే దేవుని సన్నిధిలో పెట్టాక మళ్ళీ అది దేవుని చిత్తం కాదు అని మనకు తెలిసినప్పుడు మనం ఆగిపోతాం. దేవుని చిత్తమే మన జీవితంలో గడవాలి జ జరగాలని చెప్పేసి మనం అలా చేస్తూ ఉంటాము. అది దేవుని చిత్తం కాదన్నప్పుడు ఆగిపోతాం. దేవుని చిత్తం అని తెలిసినప్పుడు ముందుకు కొనసాగుతూ ఉంటాం. అయితే నేను ఇప్పుడు ఏంటని చెప్దాం అనుకుంటున్నానంటే, ఒక్కొక్కసారి మనం దేవుని చిత్తంలో నుంచి చాలా దూరం వెళ్ళిపోతాం. చాలా దూరం వెళ్ళిపోయినప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వెనక్కి తిరిగి ఏ విషయంలో ఏ విధంగా అయితే దేవుడు మన జీవితంలో ప్రణాళిక కలిగి ఉన్నాడో దానికి చేరుకోలేనంత దూరం మనం దేవుని చిత్తంలో నుంచి డ్రిఫ్ట్ అయిపోతున్న పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మనకి ఎంత బాధగా ఉంటుందంటే, అయ్యో నేను నా మొదటి స్థితిని నేను కోల్పోయానే, నేను ఊహించలేనంత దూరం వచ్చేసాను, మళ్ళీ ఆ స్థితికి నేను చేరుకోగలనా అని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటాము. ఇప్పుడు చూడండి, ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు టూ రెండు సైడ్స్గా డివైడ్ అయిన ఒక ఒక పాయింట్ ఉంటుంది కదా. ఆ పాయింట్ దగ్గర జస్ట్ ఒక్క అడుగు దూరంలో అనుకోండి, అయ్యో ఆ రోడ్డు కాదు నేను వెళ్ళాల్సింది ఈ రోడ్డు అని చెప్పి మళ్ళీ మనం యూటర్న్ తీసుకొని మనం ఇటు వచ్చేయడం ఈజీయే. కానీ చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అదే దాని దగ్గరికి వెళ్ళడం అనేది ఎంత కష్టం కదా. వెళ్ళ కొన్ని రోడ్స్ అయితే అసాధ్యం, మళ్ళీ యూటర్న్ తీసుకొని రావాల్సిందే. కానీ యూటర్న్ తీసుకొని వచ్చినంత పరిస్థితి కూడా ఆయుష్ ఉండాలి కదా యూటర్న్ తీసుకోవాలంటే. అయితే దానికి కనెక్ట్ అవ్వడం కష్టమే, యూటర్న్ తీసుకోవడము కష్టమే, అంత దారుణంగా ఉంటుంది. కానీ నేను ఒకటే చెప్తున్నా, మన జీవితంలో దేవుడు నేనేమంటున్నా అంటే, ఏదైతే ఒక ప్రణాళిక మీ జీవితంలో పాస్ట్లో దేవుడు అంటే గతంలో దేవునికి ఉన్నదో అది ఒకవేళ జరగకపోయినా మీరు ఈ మీరు ఏ ప్లేస్లో అయితే ఇప్పుడు నిలబడ్డారో, ఏ ఏ పరిస్థితులు అయితే మీరు ఇప్పుడు మీ జీవితం ఆగిపోయింది అనుకుంటున్నారో అదే జీవితంలో మీరు మోకాలేసి, దేవా ద మరి ఒక్కసారి నన్ను దర్శించవా, దేవా నన్ను క్షమించు, నీ చిత్తానికి వ్యతిరేకంగా నా జీవితాన్ని నేను డిజైన్ చేసుకొని నేను ఇంత దూరం వచ్చేసాను దేవా, అయినప్పటికీ దేవా దయచేసి మరి ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, మరొక్క అవకాశం నాకు ఇవ్వండి దేవా అని మీరు అడిగితే దేవుడు మరి ఒక కొత్త ప్రణాళికను మీ జీవితంలో ఆ స్థలంలో ఆరంభిస్తాడు. మనం ఒక్కటే దేవునికి మనం దేవునికి అవైలబుల్గా ఉండాలి. అవైలబుల్ అంటే దేవునికి మనం ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నప్పుడు ఆయన చిత్తం మన ఎడల ఎప్పుడు నెరవేరుస్తాడు. మీలో చాలామందికి సంసోను కథ తెలుసు కదా, సంసోను స్టోరీ తెలుసు కదా. అందులో ఏమని ఉంటుంది, అతను దేవుని చిత్తానికి చాలా దూరంగా వెళ్ళిపోతాడు. దూరంగా వెళ్ళిపోయినప్పుడు అయ్యో నేను ఎప్పుడైతే తను తెలుసుకుంటాడో నేను దేవుని చిత్తాన్ని దూరంగా వెళ్ళిపోయాను అని చెప్పేసి ఇంకా కృంగిపోయి ఆ టైంకి ఆ టైం వచ్చేసరికి అతను ఒక గ్రుడ్డివాడు అయిపోతాడు. ఇంకా గ్రుడ్డివాడుగా అయిపోయానని చెప్పేసి ఏమంటారు డిసప్పాయింట్ అయిపోయి ఇంకా అలాగే చనిపోలేదు అతను. అతను చనిపోయే లోపల మళ్ళీ మళ్ళీ ఎందుకంటే తనకు తెలుసు తను సేవించుచున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత జీవము కలిగిన దేవుడు అనే అనేది తనకు తెలుసు. కాబట్టి మరి ఒక్కసారి తను ఉన్న ఆ గా ఎద్దులు ఉంటాయి కదా, ఎద్దులు గానుగుని తిప్పుతాయి అన్నమాట. అప్పట్లో, ఇప్పుడైతే మెషిన్స్ వచ్చాయి. ఆయిల్ తీయడానికి ఎద్దుల్ని యూస్ చేసేవారు గానుగ చుట్టూ తిప్పడానికి అనమాట. అయితే ఆ ఎద్దుల ప్లేస్లోని ఈ సోలమన్ని సంసోన్ని పెడతారు. సంసోన్ని పెట్టినప్పుడు అదే ఆ ఎక్కడైతే ఎద్దుల ప్లేస్లో అతను ఉన్నాడో ఆ గానుగ ప్లేస్లోనే అతను మోకరించి దేవుని ప్రార్థించాడు. ఏ హోప్స్ లేని ఒక ప్లేస్లో ఇంకా నాకు ఆ అతను ఒక గుడ్డివాడైపోయాడు, ఒక ఏమంటారు ఒక జంతువుకి జంతువుకి ప్రతిగా అతన్ని ట్రీట్ చేయబడే ప్లేస్లో ఉన్నాడు. అతను ఒంటరి వాడైపోయాడు, తన ఫ్యామిలీకి అందరికీ దూరంగా ఉన్నాడు. ఇంకా చావు మాత్రమే అతనికి దిక్కు, అతను చనిపోయే వరకు చేయాల్సిన పని మాత్రమే అది. అతను అతను మాత్రం ఒక బందీగా గుహలోని లేదంటే ఒక ప్లేస్లోని పెట్టేశారు. అటువంటి ప్లేస్లోని అతను ఉన్నప్పుడు అక్కడే అతను కృంగిపోలేదు. కృంగిపోకుండా ఆ ఎటువంటి డోర్స్ ఓపెన్ లేని ప్లేస్లోని అతను మోకరించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి శక్తిని ఇస్తే అతను బ్రతికి ఉన్నంతకాలం ఎంతమందిని అయితే చం శత్రువుల్ని సంహరించగలిగాడో అంతకు మించి తను చనిపోయిన దినాన సంహరించగలిగాడు. ఎందుకంటే మన జీవితంలో అన్నీ క్లోజ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఒక్క డోర్ మాత్రం ఎప్పుడూ ఓపెన్గా ఉంది. తండ్రి తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని మళ్ళీ గుర్తు చేసుకుని తన తండ్రి దగ్గరికి రిటర్న్ వచ్చినప్పుడు తన తండ్రి తనని యాక్సెప్ట్ చేశాడు కదా. అలాగే my dear friend, మిమ్మల్ని దేవుడు ఒకవేళ మీరు దేవుని చిత్తానికి చాలా దూరం వెళ్ళిపోయారు అని చెప్పిన అని చెప్పి సైతాన్ మిమ్మల్ని ఒకవేళ కృంగదీస్తున్నాడేమో, శ్రమదినమైన కృంగిన ఎడల చేతకాని వాడు వగుతావని దేవుని వాక్యంలో ఉంది కదా. దయచేసి కృంగిపోవద్దు. కొత్త సంవత్సరం ఎలాగైతే మీ జీవితంలో ఆరంభమైందో దేవుని యొక్క కొత్త ప్రణాళిక మళ్ళీ మీ జీవితంలో ఆరంభం కా అవుతుంది ఖచ్చితంగా. దయచేసి మీ దేవుని యొక్క ప్రణాళిక, ఇంతకుముందు ఒక ప్రణాళిక అయితే ఉండి ఉండవచ్చు, ఆ ప్రణాళిక ఎగ్జాక్ట్గా ఇప్పుడు జరగకపోవచ్చు, కానీ మీరు దేవుని చిత్తానికి సమర్పించుకొని మరి ఎక్కువ సమర్పణతో మీరు ముందుకు వెళ్ళి దేవుని గట్టిగా పట్టుకున్నారంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఇంతకుముందు దేవుడు మీకోసం ఉంచిన ప్రణాళిక కంటే గొప్పగా, ఎందుకంటే మీరు ఎన్నో అనుభవాలు నేర్చుకున్నారు కదా ఈ ఈ సందర్ ఈ ఇన్ని రోజులు, కాబట్టి ఎంత అంతకంటే గొప్ప ప్రణాళికను దేవుడు మీ జీవితంలో వేయవచ్చు. కాబట్టి దయచేసి నిరుత్సాహపడవద్దు. అది అందుకే ఇంగ్లీష్లో ఒక సాంగ్ ఉంటుంది, ప్రతి ప్రతి ఒక్క సంవత్సరమే కాదు కదా న్యూ ఇయర్, ప్రతిరోజు కూడా న్యూ ఇయరే. అలాగ ఒక సాంగ్ ఉంటుంది, చాలా ఇయర్స్ బ్యాక్, చాలా ఓల్డ్ సాంగ్ ఇది.
Every day is a new day. Every journey is by my side. Never will I see the world the same. Every day is a new day. Every sunrise a new sunrise. Every beauty He has placed for me. It's a new day. ఈ సాంగ్ చూసారా? Every sunrise is a new sunrise, every every day is a new day. ప్రతిరోజు కూడా ఒక కొత్త రోజు. మీరు సంవత్సరం వరకు వెయిట్ చేయక్కర్లేదు దేవుని యొక్క కొత్త ప్రణాళిక మళ్ళీ మీ జీవితంలో వేయబడాలంటే. ప్రతిరోజు కూడా ఒక కొత్త ప్రణాళిక, అంటే దేవ్ దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే ఆయన ఆలోచనకర్త కాబట్టి, ఆయన ఆలోచనలు మనకు అందవు కాబట్టి, ఆయన ఆలోచనకర్త కాబట్టి మీ యొక్క విషయంలో మీ విషయంలో గొప్ప ఆలోచన ఆయనకు ఉంటుంది. మీరు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరించారో ఖచ్చితంగా దేవుడు మీకోసం గొప్ప మేలును దాచిపెట్టాడు. మిమ్మల్ని చాలామందికి బ్లెస్సింగ్గా వాడుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. మరి ఒకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.